అందరికీ మంచి చెడు తెలుసుకోవాలని చాలా ఆతృతగా ఉంటుంది అందుకే తేజంతో కలిసిన న్యూస్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ చేయండి షేర్ చేయండి అన్ని విషయాలు ఇంట్లో ఉండే తెలుసుకోండి పర్యటన గ్యారెంటీగా ఎక్కడ సీట్ వస్తుందో తెలియదు కానీ బాబు రాజకీయ భవిష్యత్తు కూడా ష్యూరిటీ లేదు కానీ ఈ షూరిటీ బాబు షూరిటీ భవిష్యత్ గ్యారెంటీ ఉన్న ప్రోగ్రామ్ నేను తిరుగుతా ఉన్నా తిరుగుతూ రాప్తాడు ఎమ్మెల్యే చేతగా నాడు ప్రభుత్వం నుండి నిధులు తీసుకొని రాలేకపోతా ఉన్నాడు అని మాట్లాడుతూ రోజు రప్తా నియోజకవర్గంలో దాదాపుగా రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు వివిధ సంక్షేమ పథకాల ద్వారా డీబ్యూటీ నాన్ డీబ్యూటీ ద్వారా పేదల ఖాతా నేరుగా జమ చేసిన ప్రభుత్వం మాది మీ హయాంలో ఏదైతే పేరూరు నీళ్ళు ఇవ్వాలని వదిలిపెట్టినారో ఎనిమిది వందల మూడు కోట్ల కాంట్రాక్టు దాంట్లో మీరు ఇరవై ముప్పై కోట్ల రూపాయలు పనులు చేసి నలభై కోట్లు నలభై కోట్లు బిల్లులు తీసుకున్నారు ఆ రోజుల్లో ఆ రోజుల్లో ఆ పనులు చేసిన దానిలో మీరు కూడా ఉన్నారు మీరు తెచ్చినటువంటి మెగా కంపెనీని నేను తీసుకురాలే చంద్రబాబు నాయుడు తీసుకొచ్చినటువంటి పరిధిలో ఇచ్చినటువంటి మెగా ఇంజనీరింగ్ లిమిటెడ్ వాళ్ళు ఏదైతే జీడిపల్లి అపరికేషన్ తీసుకుని కాంట్రాక్ట్ తీసుకున్నారో వాళ్ళకు సంబంధించి ఒక్క రూపాయి పెండింగ్ లేకుండా పేమెంట్ ఇప్పించాను ఒక రూపాయి పెండింగ్ లేకుండా పేమెంట్ ఇప్పించాను మీరు తీసుకొచ్చిన కాంట్రాక్టర్ నూట డెబ్బై ఐదు కోట్ల రూపాయల పేమెంట్ తీసుకున్న తర్వాత కూడా కాంట్రాక్టర్ విడి అన్న మళ్ళీ వెనక్కి తిరిగి చూడడం లేదు సో ఆ కాంట్రాక్ట్ లోనే అదనంగా రిజర్వాయర్లను తీసుకొని వచ్చాను తోపు దేవరకుండా ముట్టాల రిజర్వాయి అదనంగా తీసుకొని వచ్చారు పుట్టకనం వస్తాయి అయితే భూసేకరణ పేమెంట్ కూడా మీరు ఒక రూపాయి కూడా రైతులకు మేము మూడు నెలలకు డబ్బులు ఇస్తాము ఆరు నెలలకు డబ్బులు ఇస్తాము రైతులు మోసం చేసి మీరు కాలువలు తుపినారు కాలువలు తుపి మీరు ఎలక్షన్లో ఓడిపోయినారు మేము ఆ రోజు ఈ ప్రతిపాదననే కరెక్ట్ కాదు పై నుంచి పెరుగు డ్యామ్ దుర్ఖలాపట్నం నుంచి నీళ్ళు ఇస్తే సరిపోతాయి పెరూ డ్యామ్ నీళ్ళు ఇవ్వడానికి మేము ఫస్ట్ నుంచి పెరూరు డ్యామ్ నీళ్లు తీసుకున్న వాళ్ళ ప్రతిపాదన పుట్టిందే నా ఆలోచనలో దాన్ని ఆచరణలే లే తీసుకొచ్చి పెరూరు డ్యామ్ నీళ్ళు ఇచ్చింది కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో నేనే నీళ్ళు ఇవ్వడం లేదు ఇది జగ జగన్ విత్తాం అందరికీ తెలుసు మనకు ఆంధ్ర వాళ్ళకు తెలుసు కర్ణాటక వాళ్ళకి తెలుసు పెరుగొండ తెలుసు పావుగోడో వాళ్ళకి తెలుసు రాత్రి వాళ్ళకి తెలుసు జిల్లా వాళ్ళందరికీ తెలుసు మీకు కూడా తెలుసు మరి పేరూరు డ్యాంకు నీళ్ళు ఇవ్వలేని మీరు అంటే ఆ రోజుల్లో ఆ రోజులో మేము సలహా ఇచ్చినప్పుడు మీరు పాటించలేదు డబ్బులు అవసరం లేదు మీరు ఇలా నీళ్ళు ఇవ్వండి మీరు పాటించాలి మేము ఎందుకు ఇస్తాము పేరూరు డ్యాంకి నీళ్ళు వెళ్ళాం దాని వీడియోలకు వైరల్ అయ్యాయి నాగల మడక దాటి నీళ్ళు వస్తాయంటే మేమే తిగిస్తాం ఇలా మేము నీళ్ళు ఇచ్చినాం ప్రతి చెరువుకు నీళ్ళు ఇచ్చినాం ఈ సంవత్సరం మినహా మీ మీ నారా లోకేష్ యువకులం అలా వచ్చి అలా మేఘాలని దిష్మని వెళ్ళిపోవడం వల్ల తప్ప ప్రతి సంవత్సరం వర్షాలు పడు మరి ఇప్పుడు రిజర్వాయర్ కు రైతులకు భూసేకరణకు డబ్బులు తీసుకెళ్ళాలన్నారు వెళ్ళాలన్నారు మీలాగా రైతులు మోసం చేసి మీరుగా మేము డబ్బులు ఇచ్చేస్తాము పనులు చేసుకొని ఏంటనేసి కాంట్రాక్టర్లను దృష్టిలో పెట్టుకొని వాళ్ళ దగ్గర కమిషన్ కొట్టేసి ఆలోచనలు మాకు లేవు నిజంగా కాంట్రాక్టర్లతో మనం కమిషన్ తీసుకోవాలని ఆలోచన చేస్తే రైతుల్ని పెట్టి ఆ కాంట్రాక్టర్తో పని చేయించి అతనికి బిల్లులు వస్తే దాంట్లో కమిషన్ తీసుకోవడం అనేది మీరు చేసిన పని అలా రైతులు మబ్బు పెట్టి ఇష్టం లేకుండా రైతులకు పన్నెండు కోట్ల రూపాయలు పేమెంట్ ఇవ్వాలి దొంగతురి తిరగడానికి సంబంధించి ఆ పేమెంట్ ఇచ్చినాక పనులు మొబిలు పెడతామనేసి ముఖ్యమంత్రి గారికి చెప్పడం జరిగింది ఈ రోజు రేపు ఇప్పుడు కాకపోతే నెలకు రెండు నెలలకు రైతులకు డబ్బులు తప్పనిసరిగా పడతాయి మరి మీరు మీ హయాంలో మీ కంపెనీ ఏదైతే ఉందో ఎస్కేసి కన్స్ట్రక్షన్ శ్రీకృష్ణదేవ్ గారు కన్స్ట్రక్షన్ కంపెనీ అనేది మీరే పరకాల సునీత పరకాల శ్రీరామ్ సిద్ధార్థ వీళ్ళందరికీ లాభాలు అందజేసేటువంటి కంపెనీ ఎల్ నారాయణ చౌదరి ఆధ్వర్యంలో నడుస్తున్న కంపెనీ పర్టాల సునీత చిన్నయన మీ చిన్నయన కంపెనీ మా చిన్న గారు మీరు రెండు వేల పద్దెనిమిదిలో ధర్మారం నియోజకవర్గంలో కొన్ని రోడ్లు పంతొమ్మిది రోడ్లు రాబుతాని నియోజకవర్గంలో ముప్పై మూడు రోడ్లు మొత్తం యాభై రెండు రోడ్లకు మీరు కాంట్రాక్ట్ మీరు తెచ్చుకున్నారు అందులో నలభై ఆరు కోట్లతో రాప్తాని నియోజకవర్గంలో ఈ పనులు మీరు చేయాలి ఆ రోజు ఎన్నికలకు ముందు హడావిడిగా ఉన్న రోడ్లను చెడగొడుతూ కొన్ని చోట్ల జ చెల్లోపల్లి రాప్తారు మూలం వెళ్ళే రోడ్డు కానీ నాసందరం వెళ్ళే రోడ్డు కానీ కొన్ని బొరదీ రోడ్డు కానీ రోడ్లు కూడా చెడపొట్టినారు ఎన్నికల ముందు హడావిడిగా చేసినారు ఎన్నికలకు ఆపేసినారు ఈ పనులు ఈ రోజుకి మీరే చేస్తా ఉన్నారు అది ఎక్స్టర్నల్ ఎయిడెడ్ ప్రాజెక్ట్ కాబట్టి ఎక్స్టర్నల్ ఎయిడెడ్ ప్రాజెక్ట్ కాబట్టి ఈ రోజుకి కూడా ఆ పనులను రద్దుపరిస్తే ఆ క్రాష్ అవుతుందని ఒక పరిస్థితిలో ఆ పనులు కొనసాగిస్తా మీరే చేయాలి పరిటాల సునీతనే చేయాలి ఆ రోడ్డు కూడా ముప్పై మూడు రోడ్లు కూడా ఈ ముప్పై మూడు రోడ్లలో ప్రధానమైనవి మేజర్ రోడ్స్ ఉన్నవి ఒక ఆరు ఏడు రోడ్స్ ఉన్నాయి రంగంపేట తూమ్చెర్ల తగలకుంట రోడ్డు జనం అనుకుంటుంది నీకు చెర్లోపల్లి పాలవాయి కనగానిపల్లి మామేలపల్లి రోడ్డు కనెక్ట్ చేస్తూ ఈ హైవే నుంచి నచ్చి పట్టుకోవడం జరుగుతుంది అదేవిధంగా వడ్డిపల్లి పదిగుప్ప రోడ్డు నాసంద్రం ధర్మారం రోడ్డు నుంచి నాసంద్రండి